ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం దేశవ్యాప్తంగా విషాదాన్ని నింపింది. గుజరాత్ రాజధాని అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కుప్పకూలింది. ఈ ఘోర ప్రమాదంలో 244 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల్లో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటన్ వాసులు, బీజే వైద్య కళాశాలకి చెందిన 24 మంది విద్యార్థులున్నారని తెలిపారు. ఇది అత్యంత విషాదకర ఘటన అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఆయన మృతులకు నివాళులర్పించారు. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. మదనపల్లి ప్రజల తరఫున భగవంతుని ప్రార్థిస్తూ శాంతి కలగాలని ఆశించారు. ప్రమాద స్థలాన్ని ప్రధాని నరేంద్ర మోడీ, విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు సందర్శించారని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా తీవ్ర విచారం వ్యక్తం చేశారని వెల్లడించారు.
అందరికీ నమస్కారం. చాలా బాధాకరం, ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం ఏదైతే అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తూ టేకాఫ్ అయిన కొద్ది సెకండ్స్లోనే క్రాష్ కావడం చాలా బాధాకరం. దాదాపు 55,000 లీటర్ల పెట్రోల్తో బయలుదేరిన విమానం ఒక్కసారిగా మొత్తం పెట్రోల్ బ్లాస్ట్ కావడం, మెడికల్ డాక్టర్స్ చాలామంది చనిపోవడం, 242లో 241 మంది చనిపోవడం. వాస్తవం చెప్పాలంటే ఇది ఏవియేషన్ ఫీల్డ్లో ఇది చాలా భయంకరమైన ఇది క్రాష్. ఇది చెప్పడానికి పదాలు లేవు. దేవుడు వాళ్ళ ఆత్మకు శాంతి కలిగించాల. దాంట్లో చాలా మంది ఉన్నారు, ఫస్ట్ టైం లండన్ వెళ్ళే వాళ్ళు చాలా మంది, ఒక ఎక్స్ సీఎం ఉన్నారు. వీళ్ళందరూ చూసి నిజంగా చావు అనేది ఇంత సులువుగా ఉందా అని చెప్పి మనుషులు భయపడాల్సి వస్తారు. బట్ నేను వాళ్ళందరి ఆత్మశాంతి కోసం వాళ్ళ కోసం ప్రార్థన చేయగలుగుతాం, అంతేకాని ఇంకా మనం ఏం చేయలేం. చాలా బాధ అవుతుంది, ఎందుకంటే ఇంత పెద్ద యాక్సిడెంట్ మనం ఎప్పుడు చూడలేదు. నిజంగా నేను వాళ్ళందరి కోసం నిజంగా మనస్ఫూర్తిగా బాధపడుతున్నాను. చాలా బాధ ఉంది నాకు, ఎందుకంటే అంత ఇది జరిగిండకూడదు. ఎందుకంటే ఇటువంటి దుర్ఘటనలు చూసిన తర్వాత మనుషులు ఏదైతే ప్రయాణం సులభమైందో అంతే భయం కూడా అవుతుంది. కాకపోతే వాళ్ళందరి కుటుంబ సభ్యులకి నా తరఫున ఓదార్స్తూ వాళ్ళందరూ సంతోషంగా ఉండాలా, ఇటువంటి సంఘటన జరిగిండకూడదు.
జరిగిన దానికి నిన్న నాతో గుజరాత్ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు నాకు. వాళ్ళు చెప్పారు, ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ స్పాట్ నుంచి నర్మదా ఇది వచ్చింది ఇంకొక జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంది. అట్లీస్ట్ నర్మదాలో పడిపోయినా కూడా ఇంతమంది చనిపోయేవాళ్ళు కాదు. ఇంతమంది గ్రౌండ్లో ఉన్న మనుషులు కూడా, హాస్పిటల్ డాక్టర్స్ ఇంత చనిపోయేవాళ్ళు. అదంతా స్లమ్ ఏరియా, ఆ చుట్టుపక్కల అంతా చాలా పెద్ద మ్యాసివ్ యాక్సిడెంట్, చెప్పడానికి పదాలు లేవని చెప్పి వాళ్ళు కూడా నాతో గుజరాత్ ఉన్న ఫ్రెండ్స్ అందరూ తెలిపారు. నిజంగా ఇది నేను చాలా మనసుతో చాలా బాధపడుతూ తెలియజేస్తున్న ఇటువంటి దుర్ఘటన జరగకూడదు. జరిగిన దానికి వాళ్ళందరికీ నా తరఫున ప్రగాఢ సంతాపం తెలుపుకుంటూ సెలవు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం news zone టీవీని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.